టాలీవుడ్ ఇండస్ట్రీలో వచ్చిన ఎన్నో లవ్ స్టోరీస్ ఇప్పటికీ జనాల మధ్యలో నిలిచిపోయాయి. అందమైన ప్రేమ కథకు ఎమోషన్ జోడించి తెరకెక్కించిన చిత్రాలకు ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. అలాంటి చిత్రాల్లో మన్మధుడు సినిమా ఒకటి. ఈ చిత్రం విడుదలై ఇరవై ఏళ్లు పూర్తయినా ఇప్పటికీ ఈ సినిమాకు సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఈ సినిమా వస్తుందంటే చాలు జనాలు టీవీలకు అతుక్కుపోతుంటారు. టాలీవుడ్ అందగాడు అక్కినేని నాగార్జున రొమాంటిక్ పాత్రలో నటించిన ఈ సినిమాను చూడని తెలుగు ప్రేక్షకుడు ఉండడు. డైరెక్టర్ విజయ్ భాస్కర్ తెరకెక్కించిన ఈ సినిమాకు అప్పట్లో ఓ రేంజ్ రెస్పాన్స్ వచ్చింది. త్రివిక్రమ్ స్టోరీ, డైలాగ్స్ అందించిన ఈ సినిమా నాగార్జున కెరీర్లోనే one of the best classic మూవీగా నిలిచింది. ఈ సినిమాలో సొనాలి బెంద్రే, అన్షు అంబానీ హీరోయిన్లుగా నటించారు. ఇందులో నాగార్జున, సొనాలి బెంద్రే, అన్షు అంబానీ లవ్ ట్రాక్స్ ప్రేక్షకులను కట్టిపడేశాయి. అయితే మన్మధుడు, రాఘవేంద్ర సినిమా తర్వాత తనకు మళ్ళీ అలాంటి పాత్ర రావడంతో లండన్ వెళ్లిపోయి అక్కడే సెటిల్ అయిపోయింది అన్షు. అక్కడే వ్యాపారవేత్త సచిన్ సగ్గార్ని వివాహం చేసుకుంది. వీరికి బాబు, పాప ఉన్నారు. లండన్లో ఇన్స్పిరేషన్ కౌచర్ అనే డిజైనింగ్ షాప్ నిర్వహిస్తున్న అన్షు ఇప్పుడు సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అయ్యింది. వివాహమై పద్నాలుగేళ్లైన సందర్భంగా ఆ మధుర జ్ఞాపకాల్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంది అన్షు. తాజాగా అన్షు షేర్ చేసిన ఫొటోస్ చూసి ఆశ్చర్యపోతున్నారు నెటిజన్స్. అప్పటికి ఇప్పటికి అన్షు ఏమాత్రం మారలేదంటూ కామెంట్స్ చేస్తున్నారు.